ఏంటి ఎలా పెట్టింది, ఏదో మంత్రాలు చేస్తుంది అనుకుంటున్నారా? ఏం కాదండి, మీకు ఒక టిప్ చెప్తున్నాను ఈరోజు నాకు తెలిసింది. మనకి ఎక్కువగా పప్పుల్లో పురుగులు అవి వస్తాయి కదా, అవి రాకుండా ఇప్పుడు ఈ బిర్యానీ ఆకు ఉంది కదా, ఇది ఇట్లా పప్పుల్లో పెట్టేసుకున్నామంటే మనకు రాదన్నమాట. కొంచెం లోపలికి ఒక ఆకు పెట్టేద్దాం. నా వాయిస్ బాగాలేదు, కొంచెం హెల్త్ ఇష్యూ అన్నమాట. తగ్గిందో లేదో ఇంకా ఇంట్లో చాలా చాండాలంగా ఉంది ఇల్లంతా అని పని స్టార్ట్ చేశాను. అందుకే వీడియోస్ కూడా ఏం రావట్లేదు. ఒక టూ డేస్ అయితే మళ్ళీ వీడియో స్టార్ట్ అవుతాయి. ఏదో గట్టిగా చేసేద్దామని చెప్పి ప్లాన్ చేసుకునేటప్పటికి ఫీవర్ ఇవన్నీ వచ్చినాయి అన్నమాట వరుసగా. ఇదిగో ఇంతేనండి, ఈ పప్పుల్లో ఇట్లా ఆకులు ఒక రెండేసి ఆకులు పెట్టేసుకుని ఇట్లా వేసుకున్నామంటే ఏ పురుగులు రావన్నమాట మనకి. నీట్గా ఉండిద్ది. గాలి పురుగులు అవి వస్తాయి కదా, అవి ఏమీ రావు. లేకపోతే మన పప్పులన్నీ వేస్ట్ అయిపోతాయి. నాకు చాలాసార్లు ఇలాగే జరిగింది. ఇంతే, తెలియక పాడేసేదాన్ని. చూసారా, ఇప్పుడు గట్టిగా మూత పెట్టేసుకొని స్టోర్ చేసేసుకోవాలి మనం. అప్పుడు ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయి అన్నమాట మనకి. ట్రై చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.